మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి కలిగిన కారణాలు, మొదటిగా హృదయములో మనము పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు మన మనవిని వినకపోవును. అరవై ఆరవ అధ్యాయము కీర్తనలు పద్దెనిమిదవ వచనం మనం చదువుకున్నాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ప్రార్థించే మనము ఏ రోజైనా, ఏ వారమైనా, ఎప్పుడైనా దేవుని సహాయం కొరకు, దేవుని యొద్ద నుంచి మనకు జవాబు కొరకు ఏదైనా మనము జవాబు పొందుకోవడానికి, మేలు పొందుకోవాలంటే దేవుడు మనకు జవాబునివ్వాలి. జవాబునివ్వాలంటే మనం ప్రార్థన చేయాలి కదండి. మన మన ప్రార్థన చేసినప్పుడు కొన్నిసార్లు జవాబు వస్తుంది, కొన్నిసార్లు జవాబు రాదు. అయితే జవాబు రావట్లేదు అంటే వాక్యములో భక్తుడు ఏమని వ్రాయబడి ఉన్నదంటే ప్రియులారా, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడలంటే పాపమును ఇష్టపడుతూ ఉంటే ప్రభువు నా మనవిని ఆలకింపడు. ప్రభు నా మనవిని ఆలకింపడు. ఈరోజు గమనించాలి దేవుని బిడ్డలుగా, కొన్నిసార్లు ఒకవేళ అంటే వినండి అమ్మా, వింటే మీకు అర్థమవుతుంది, తర్వాత మీరు రాసుకోవచ్చు, వినాలి. అంటే మన హృదయంలోనంట పాపము అనేది మనం ఇష్టపడకూడదంట. మన హృదయంలో పాపం అనేది ఉండకూడదు. మన హృదయంలో పాపాన్ని మనం ఏం చేయకూడదు, మనము ఇష్టపడకూడదు. ఒకవేళ హృదయములో పాపమును లక్ష్యము చేస్తే, ఇష్టపడితే, హృదయములో పాపం అనేది ఉంటే, దేవునికి వ్యతిరేకమైనది ఉంటే, దేవుడు మన ప్రార్థన ఆయన ఏం చేస్తాడంట? ఆలకింపడు, ఆలకించడు. ఎంత ప్రార్థన చేసినా, నువ్వెంత ప్రార్థన చెయ్యి. ఒకసారి ప్రియులారా, మా బంధువులు ఒక వ్యక్తి, మేము ప్రయాణం చేసి వెళ్ళాము. ఒక దగ్గర ఏదో విషయం మాట్లాడడానికి వెళ్తే ఆయన వచ్చాడు. మేమందరం ప్రార్థన చేసుకుంటున్నాం ప్రియులారా. ఆ ప్రార్థన చేసుకుంటుంటే ఆయన కూడా మాతో పాటు ప్రార్థన చేశాడు. ముందే చేసుకున్నాడు. మాతో పాటు ఉన్న ఒక దైవజనుడు అన్నాడు, ఏమండి ఏంటి మీరు ముందే ప్రార్థన చేసుకుని పడుకున్నారు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, మీ పాస్టర్లు ఏం చేస్తారంటే అంతా తిరిగి వస్తారు ప్రార్థనలో, అప్పుడు దాకా నేను ఉండాలంటే నాకు దగ్గర ఏమీ లేదు, ఓపిక లేదు. ఆయన చేసుకున్న ప్రార్థన ఏంటంటే తండ్రి యేసునాయన. ఏంటండి? తండ్రి యేసునాయన అంతే. రెండు మాటలకి ఆయన చేసుకున్నది. మంచిగా తండ్రి యేసునాయన పడుకున్నాడు. ఇక ప్రార్థన అయిపోయింది ప్రియులారా.
వినండి, ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడంటే, ఆ వ్యక్తిలో మార్పు అనేది లేదు, ఇప్పుడు వరకు మార్పు రాలా, చాలా విషయాలు మారలేదు. ఆయన ఏమంటాడు తెలుసా? ఏమంటాడంటే, ఇదిగో నీ భార్య గురించి నేను ప్రార్థన చేస్తానా, నీ గురించి ప్రార్థన చేస్తానా, నీ పిల్లల గురించి ప్రార్థన చేస్తానా అని అంటాడు. అంటే ఆయన ఏమంటాడంటే, నేను ప్రార్థన చేస్తేనే నా ప్రార్థన దేవుడు ఆలకించి మిమ్ములను దేవుడు ఈరోజు ఇంతటి వారినిగా దేవుడు చేసాడు అంటాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఆయన గారుకున్న మనసు మంచిదే, కానీ దేవుని వాక్యములో ఉన్న మాట ఏంటంటే, ఎవరైనా కానీ దేవుని బిడ్డడిగా పేరు పొందిన వ్యక్తి ఎవరైనా కానీ, స్త్రీ పురుషులు ఎవరైనా కానీ, దేవుడు ఒకవేళ మన ప్రార్థనకు సమాధానం ఇవ్వాలి, ఒకవేళ మన ప్రార్థనకు అడ్డుకట్లని తెగిపోవాలి, ఒకవేళ మన ప్రార్థనకు సమస్యలన్నీ విడుదల కావాలి, ఒకవేళ మన ప్రార్థనకు దేవుడు జవాబును అనేది ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలంట? హృదయంలో ఏముండకూడదంట? పాపం అనేది ఉండకూడదు ప్రియులారా. హృదయంలో ఏముండకూడదు? పాపం అనేది ఉండకూడదు. ఒకసారి ఒక యవన బిడ్డ ప్రార్థన చేస్తూ ఉందంట ప్రియులారా. ఒక యవన బిడ్డ ప్రార్థన చేస్తూ ఉందంట, అయ్యా నా ప్రార్థనకు జవాబునివ్వండి, నా ప్రార్థనకు జవాబునివ్వండి అని అడుగుతా ఉందంట దేవుణ్ణి. అప్పుడు దేవుడు అన్నాడంట, అమ్మా నీ హృదయంలో ఒక బాయ్ ఫ్రెండ్ ఫోటో ఉంది, బాయ్ ఫ్రెండ్ ఫోటో ఉంది, ఆ ఫోటోను నువ్వేం కావాలా తీసేయమన్నాడు. నీ ప్రార్థన నేను వినాలంటే ఆ కదా, నీ హృదయంలో ఎవరున్నారు? ఒక బాయ్ ఫ్రెండ్ ఫోటో ఉంది, ఆ ఫోటో అనేది నువ్వు తొలగిస్తే నేనేం చేస్తానంటే నీ ప్రార్థన నేను ఆలకిస్తాను. చాలామంది ఈ రోజుల్లో ప్రియులరా హృదయంలో పెట్టుకోవలసినవన్నీ పెట్టుకుంటారు, హృదయంలో ఉంచుకోకూడనివన్నీ ఎక్కడుంటాయండి? హృదయములో లోకములో ఉన్న చెత్త అంతా ఎక్కడుంటుందంటే హృదయంలో ఉంటుందన్నమాట. అందుకే ఒక అనుభవజ్ఞుల దైవ సేవకులు ఒక మాట అన్నారు, హృదయం అనేదంట, ఆర్ఆర్క మూర్తి గారు అన్నారు, హృదయం అనేదంట ఒక పెద్ద సెప్టిక్ ట్యాంక్ లాంటిదంట కదండి. అయితే ఇప్పుడు హృదయంలో ఏముండకూడదు చెప్పాలి? ఏముండకూడదు అంటే ప్రార్థన చేసే మనము, దేవుణ్ణి అడిగే మనము, దేవుని యొద్ద పొందుకోవలసిన మనము, ఇవన్నీ మన హృదయంలో నింపబడి, ఒకవేళ నాకు సాయం చేయి ప్రభువా, నాకు మేలు చేయి ప్రభువా, నాకు విడుదల ఇవ్వయ్యా, నాకు స్వస్థత ఇవ్వయ్యా, నేను నాకు లేదా నాకు ఇల్లు ఇవ్వయ్యా, లేకపోతే నాకు ప్లాట్ ఇవ్వయ్యా, నాకు అది ఇవ్వయ్యా, ఇది ఇవ్వయ్యా, లేదంటే నాకు ఒక మంచి జాబ్ ఇవ్వయ్యా అని ప్రార్థన చేస్తే మరి దేవుడు ఎలాగా ఆలకిస్తాడు? దేవుడు ఎలాగా ఆలకిస్తాడు? దేవుని వాక్యములో మొదటిగా చదువుకున్నాం కదా, యెషయా గ్రంథములోనికి మనం వెళితే ప్రియులరా, దేవుని వాక్యములో యెషయా గ్రంథములో ఒక మాట అక్కడ మనం చదువుకుంటే మొదటి అధ్యాయము పదిహేనవ వచనం చూడండి. ఇప్పుడు మనం మరలా చదవండి, మొదటి అధ్యాయము పదిహేనవ వచనం ఒక మాట చదువుకుందాం ప్రియులరా. ఆ చదువు నాన్న.
మీరు మీ చేతులు చాపినప్పుడు
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మును చూడక నా కనులు కప్పుకొందును.
మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి నిండి ఉన్నవి.
ప్రార్థించినప్పుడు చేతులు ఏం చేస్తాము? చాపుతాం కదా. ఆయన వైపు ఏం చేస్తాం? చేతులు చాపుతాం కదా. అంటే మీరు చేతులు చాపరా? దేవుని వైపు చేతులు చాపరా? అంటే మనుషుల వైపు చాపుతారా, దేవుని వైపు చాపుతారా? దేవుని వైపు చేతులు చాపుతాం కదా. కొంతమంది మనుషుల వైపు చాపుతారు చేతులు. అంటే మనుషులను ఆ వైపు ఎందుకంటే మనుషులను శపిస్తారు కొంతమంది. చేతులు గట్టిగా పొడువుగా చాపి, పెద్దగా చాపి ఏం చేస్తారంటే, నువ్వు అలాగ అయిపోవాలి, నువ్వు ఇలాగ అయిపోవాలి, నువ్వు నష్టపోవాలి, నీకు ఎట్లా కావాలి అట్లా కావాలని మనుషులు ఏం చేస్తారంటే కొంతమంది చేతులు చాపి మనుషులను శపిస్తూ ఉంటారు కదండి. తర్వాత కొంతమంది చేతులతో మట్టిని పట్టుకుని ఆ మట్టిని ఎత్తిపోస్తారన్నమాట. నీ మీదకి శాపం వచ్చునుగా అని చేతులు చాపుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, కొంతమంది చేతులు మనుషుల మీదకి చాపుతూ ఉంటారు. కొంతమంది చేతులు మనుషుల మీదకి ఏం చేస్తారు? చాపుతారు. దేనికోసం? శపించడానికి. ఇంకా దేనికోసం చెప్పాలి? ఇంకా దేనికోసం? కొట్టడానికి. ఇప్పటికి మందిరానికి వస్తూ ప్రభు బలలో పాలు పంపులు పొందుతూ దేవుని సన్నిధికి వస్తూ ప్రియులారా, చాలా మంది ఏం చేస్తారంటే చాలా మంది ఏం చేస్తారంటే భార్యని కొడతారు. భార్యని ఏం చేస్తారండి? కొడతారు. అవసరమైతే ప్రియులారా ఏం చేస్తారు తెలుసా? అవసరమైతే ఉల్టా భర్తను కూడా కొడతారు. అవసరమైతే ఉల్టా ఏం చేస్తారండి? భర్తను కూడా కొడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఒక సహోదరి నా దగ్గరికి వచ్చింది, మా విశ్వాసే వచ్చి ఏడుస్తా ఉంది. అయ్యా నేను నీతో ఒక విషయం చెప్పాలి, నా కోసం ప్రార్థన చేయండి. ఏం విషయం అమ్మా చెప్పు, ప్రార్థన చేస్తానన్నా. అయ్యా ఇదిగో నా భర్తని మాటలకి నేను తట్టుకోలేక, నా భర్తని మాటలకి నేను తట్టుకోలేక భరించలేక అనరాని మాటలు అంటుంటే హోట్ మన చంప మీద ఒకటి తీసానయ్యా అంది. ఏం చేసిందంట? చంప మీద ఏం చేసిందంట? ఒకటి కొట్టిందంట. ఎవరు కొట్టింది? భార్య ఎవరిని కొట్టింది? అమ్మ మరి ఇంత ప్రార్థన చేస్తావు, ఇంత కన్నీరు గారుస్తావు, మరి ఇంత నమ్మకమైన విశ్వాసగా ఉంటావు, మరి నువ్వు ఆ పని చేయొచ్చమ్మా? నువ్వు ఆ పని చేయొచ్చా? అది ఎంత తప్పమ్మా? దేవుడు పిలిస్తే ఇప్పుడు మనం వెళ్ళిపోవాలి కదా. ఇక దేవుడు నిన్ను క్షమించాలి. దేవుణ్ణి క్షమించమని నువ్వేం చేయాలా? ప్రార్థన చేయమని. దేవుడు నిన్ను క్షమించాలని నువ్వేం చేయాలి? ప్రార్థన చేయమన్నారు. అంటే ఈరోజు మందిరానికి వచ్చే వాళ్ళు ఒకవేళ మనం అలా ఉండకూడదు, మనం అలా ఉండకూడదు. ఒకవేళ కొన్నిసార్లు చేయి లేపే పరిస్థితులు వచ్చినా అవసరమైతే ప్రభువును బట్టి ప్రభు కొరకు ఏం కావాలంటే ఆ చేతులను మనము దేవుని వాక్యానికి వ్యతిరేకమైన పరిస్థితులు వస్తే ఆ చేతులను మనం ఏం చేయాలి? మనము దించుకోవాలి. ఒక యవ్వన బిడ్డలు ఉంటారు, ఎక్కడైనా బయటికి వెళతారు, ఎక్కడైనా గొడవలు అయితే, ఒకవేళ ఎక్కడైనా ఏదైనా విషయాలు జరిగితే అప్పుడైనా సరే యవనస్తులు గబుక్కుని ఎవరైనా కొట్టడానికి ఏం చేయకూడదు? చేతులు లేపకూడదు. నేను ఒక విషయాన్ని చెప్తా ప్రియులరా, మా గ్రామంలో నేను మారు మనసు పొందాను, నేను చర్చికి వెళుతున్నాను, యవనస్తులు ఉన్నాను, పెద్ద కొట్లాట అవుతుంది. మా వైపున మా వైపున వేరే వాళ్ళకి, ఈ రెండు పార్టీలకి పెద్ద కొట్లాట అవుతుంది. కొట్లాట అవుతుంది. ఓ మాటలు మాటలు మాటలకి యుద్ధం యుద్ధం జరుగుతూ ఉంది, యుద్ధం జరుగుతూ ఉంది. అక్కడి నుంచి ఒక ఆయన ఆపోజిట్లో ఒక వ్యక్తి, ఆయన కూడా మారు మనసు పొంది క్రొత్తగా ప్రభుని నమ్ముకుని ఆయన కూడా ఆ కొట్లాటలు వాళ్ళని ఆపడానికి ముందుకు వస్తున్నాడు, వాళ్ళు వినట్లేదు. ఇక ఇటు నేను చెప్తే నేను నేను చెప్పిన మా వాళ్ళు వినట్లేదు, మా వాళ్ళు వింట్లా. ఏమిరా నిలబడ్డావు, చేతగాని వాళ్ళకి నిలబడ్డావు, ఏమి తెలియని వాళ్ళకి నిలబడ్డావు, ఒక రాయి తీసుకుని ఆ ఎదురుగా ఉన్నావా ఆ వ్యక్తిని కొట్టు అన్నారు. ఇప్పుడు నాకు వాళ్ళ మాటలను బట్టి ఏం రావాలి నాకు చెప్పండి? ఏం రావాలి? రోషం రావాలి. కానీ దేవుని మందిరానికి వెళుతున్నాను, అలాంటి పనులు ఏం చేయకూడదు, చేయకూడదు. ఆయన కూడా ప్రభుని నమ్ముకున్న వ్యక్తి, నేను కూడా ప్రభుని నమ్ముకున్న వ్యక్తి, ఇద్దరము దేవుని సన్నిధికి వెళ్తున్నాము, అలాంటివి చేయకూడదని నా వెనుకున్న వాళ్ళు ఎన్ని అన్నా కానీ, నా పెళ్లి కాకముందు సంగతి అన్నమాట, ఎన్ని అన్నా కానీ రాయి కాదు కదా నోరు కూడా తెరవలేదండి. కనీసం రాయిని పట్టుకోలేను, నోరును కూడా తెరవలేను, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ఒక్క మాట కూడా మాట్లాడలేను. కనుకనే దేవుడు ఈరోజు ఈ మైకు నా చేతికి ఇచ్చాడు ప్రియులారా. అవతల ఉన్న సహోదరుని కూడా నాకు వరుసగా బావ అవుతాడు, అతను కూడా దేవుడి సేవలో వాడుకుంటా ఉన్నాడు. ఒకవేళ అలాంటి సందర్భాలు ఏమన్నా వచ్చినాయి అనుకోండి, ఎవరు చూస్తలేదు కదా అనుకుని ప్రియులారా, ఎవరినైనా కానీ ఒకవేళ ఈ రోజులు యవనస్తులు ఎలా ఉన్నారు చెప్పాలా? యవనస్తులు ఎలా ఉన్నారు చెప్పాలా? ఈ వాట్సాప్ గ్రూపులు వచ్చిన తర్వాత ఒకవేళ ఏదైనా ఒక ఇష్యూ జరిగిందనుకోండి, ఏం చేస్తారంటే గ్రూపులో పెట్టేస్తున్నారు. రే పలానా జరిగి పలానా దగ్గర ఇలా జరిగిందిరా, ఆ లొకేషన్ పెడుతున్నారు. అది మంచో చెడో తెలియదు కానీ మొత్తానికి గ్యాంగ్ గ్యాంగ్ ఏం చేస్తున్నారండి, వచ్చేస్తున్నారు. ఎలాగుండాలంటే దేవుని పిల్లలుగా మనము దేవుని వైపే మన చేతులను మనము చాపాలి. ఒకవేళ చాపక తప్పదు, చాపినప్పుడంట మీ చేతులు ఎలా ఉన్నాయి? దేవుని వాక్యములు ఎలా ఉన్నదంటే ప్రియులరా, దేవుని వాక్యములు ఎలా ఉన్నదంటే, మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకుంటాను, మీరు బహుగా ప్రార్థన చేసి నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి. మిమ్మల్ని కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి. ఒక విషయాన్ని గమనించండి, దావీదు మహారాజు దేవుని మందిరాన్ని కట్టాలని చాలా మక్కువ.
వెండి కానీ, సామాన్లు కానీ, డబ్బు కానీ, బంగారము కానీ, చాలా విషయాలు దావీదు మహారాజు మందిరం కట్టడానికి ఏం చేశాడండి? అన్ని పోగు చేశాడు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? అతనికి ఇవ్వాల అవకాశము మందిరం కట్టడానికి ఇవ్వాల. ఎందుకని ఎందుకని ఇవ్వలేదంటే అతని చేతులు ఎలా ఉన్నాయి? రక్తముతో నిండి ఉన్నాయి. ఎందుకు రక్తముతో నిండి ఉన్నాయి అంటే అతను అనేకమైన యుద్ధాలు చేశాడు. అనేకమైన యుద్ధాలు ఏం చేసిందండి? చేయటం జరిగింది ప్రియులారా. అందుకే దావీదుకి అతని చేతులు రక్తంతో నిండి ఉన్నవి కనుక మందిరము కట్టడానికి దేవుడు దావీదుకి అవకాశం అనేది ఇవ్వలేదు. మరి ఎవరికి ఇచ్చాడు? సొలొమోను మహారాజుకి ఇచ్చాడు. ఈరోజు గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని మందిరానికి రావడము ప్రారంభించిన తర్వాత, దేవుని వాక్యాన్ని తెలుసుకున్న తర్వాత, ప్రార్థన చేయటము మొదలుపెట్టిన తర్వాత, దేవుని వైపు చేతులు చాపటము మొదలుపెట్టిన తర్వాత మన చేతులు ఎలా ఉండాలంటే, ఒకవేళ అంతకు ముందైనా రక్తముతో నిండి ఉంటే, ప్రభువా నన్ను మీరు ఏం చేయాలి? కడుగు నాయన. నా చేతులు ఏం కావాలి? కడుగు నాయన కదా. కొంతమంది కరోనా వచ్చినప్పుడు మీలో అందరు చేతులు కడుక్కోకుండా ఉన్నారా? కడుక్కున్నారా? మాట్లాడతలేదండి. కరోనాలో అందరు చేతులు కడుక్కున్నారా? ఎంత శుభ్రంగా ఎప్పుడు కడగనోళ్ళు కూడా కడుక్కున్నారండి. రోజుకి ఎన్నిసార్లు కడుక్కున్నారు? ఎక్కడికి ఎన్ని వచ్చినా కడగటమే, ఎక్కడికైనా వెళ్ళి వచ్చినా కానీ చేతులు కడగటమే. ఒకవేళ అలాగ కడిగాము శుభ్రత కొరకు కదా, యేసయ్య రక్తముతోనంట నా చేతులని మీరేం కావాలా? కడుగు ప్రభువా. ఒకవేళ మన చేతులతో ఏమైనా మోసాలు చేస్తుంటే, దేవునికి వ్యతిరేకమైన ఆ ఒకవేళ విషయాలు ఏమన్నా వ్రాసి ఉంటే, దేవునికి వ్యతిరేకమైన అబద్ధాలు ఏమన్నా మనము మన చేతులతో రాసి ఉంటే దేవుణ్ణి అడగాలి. ఒకవేళ మన చేతులతో ఏదైనా మోసం చేసి ఉంటే దేవుణ్ణి మనం ఏమడగాలంటే, అయ్యా నా చేతులు ఏం కావాలి, నువ్వు కడుగు నాయన, నన్ను శుద్ధి చేయి నాయన, నన్ను శుద్ధి చేయి. ఒకవేళ అలాగ అడగకపోతే, అలాగా దేవుడు కడగకపోతే, శుభ్రము చేయకపోతే ఏమైతుందంటే ప్రియులారా, దేవుడు ఏమంటున్నాడంటే, మీ చేతులు చాపినా నేనేం చేస్తాను తెలుసా? నా కన్నులు నేను కప్పుకుంటాను అంటున్నాడు. కళ్ళు ఏం చేస్తాడంట? కప్పుకుంటాడంట. ఎవరు కప్పుకునేది? మనుషులు కప్పుకున్న పర్వాలా, దేవుడు కప్పుకుంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే మనకేమి రాదు, సహాయం రాదు. ఒకవేళ దేవుని సహాయం లేకపోతే ఊపిరి పీల్చలేమండి. దేవుని సహాయం లేకపోతే దేవుని యొద్ద నుంచి మనం ఏది కూడా మాత్రం ఏంటంటే మనము పొందుకోలేం ప్రియులారా. మరి దేవుని సహాయం రావాలంటే ఈ రాత్రి ప్రభువును మనం అడగాలి. మన చేతులు ప్రభు చూడాలంటే యవనస్తులైనా స్త్రీలైన పురుషులైనా, ప్రభువా నా చేతులు ఏమైనా రక్తముతో నిండి ఉంటే ప్రభువా మీరు నన్ను ఏం కావాలా, నా చేతులు ఏం కావాలా, కడుగునైనా శుభ్రము చేయనైనా శుద్ధి చేయనైనా అని దేవుని మనం ఏం చేయాలి, మనము అడగాలి ప్రియులారా. ఈరోజు ప్రభు సన్నిధిలో దేవుని మాటలు వినే ఒకవేళ మనం ఎలాగున్నాం ప్రియులారా? దేవుని బిడ్డలుగా మనం అడగకుండా కడుక్కోకుండా దేవుడు శుభ్రం చేయకుండా ఒకవేళ దేవుని దగ్గరికి వచ్చేసి ఆయన వైపు ఒకవేళ అందరూ చూసే విధంగా ఒకవేళ ఆయన వైపు చేతులు చాపినా దాని వలన ప్రయోజనం అనేది ఉండదు ప్రియులారా. అందుకే చేతులలో ఏమైనా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటాం కనుక మొదటిగా క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నా చేతులను కాపాడయ్యా, నా చేతులు శుభ్రము చెయ్యయ్యా, నా చేతులలో నీకు వ్యతిరేకమైన రక్తము చిందించి ఉంటే నన్ను ఈ రాత్రి కడుగు ప్రభువా అని దేవుణ్ణి మనం ఏం కావాలి, అడగాలి. హల్లెలూయా. దేవుని వాక్యములో దేవుని వాక్యములో యాభై తొమ్మిదవ అధ్యాయంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. యాభై తొమ్మిది ఒక మాట మనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యములు ప్రియులరా మొదటి నుంచి ఎవరైనా చదవండి. యెషయా గ్రంథము యాభై తొమ్మిది మొదటి నుంచి ఎవరైనా చదవండి.
రక్షింపనేరకున్నట్లు యెహోవా కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు.
రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కుర్చకాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా
చాలండి. ఏమని అంటండి? రక్షింపకుండునట్లు. దేవుని వాక్యములు ప్రియులరా ఏమండి, తర్వాత మనం చదువుకుంటే మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ చేతులు రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషముల చేతను అపవిత్రపరచబడి ఉన్నవి, మీ పెదవులు అబద్ధములాడుచున్నవి. చేతులు ఎలా ఉన్నాయంటండి? రక్తము చేత. వ్రేళ్ళు ఎలా ఉన్నాయంట? దోషముల చేత అపవిత్రపరచబడి ఉన్నవి. దేవుని వాక్యాన్ని గమనిస్తే రాత్రి దేవుని మనం అడగాలి. అంటే ఆయన రక్షిస్తాడంట, ఆయన రక్షింపకుండానట్లనంట. ఆయన హస్తం ఎప్పుడు కూడా ఏం కాదంటండి, కురచ కాలేదంట, ఎప్పుడు పెద్దగానే ఉందంట. కారణం ఏంటంటే మధ్యలో ప్రియులారా ఏమండి, మధ్యలో ఏం జరుగుతూ ఉందంట? దేవుని వాక్యాన్ని ప్రియులారా, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చాను. దోషాలు ఏమైపోతాయి అంట? మధ్యలో అడ్డంగా వచ్చినాయి అంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.
కొంచెం గట్టిగా చెబుదాం, దేవుని స్తోత్రం కదండి.
హల్లెలూయా.
ఇప్పుడు ఆయన రక్షించాలి అంటే మధ్యలో ఉన్న ఆయనకు మనకు మధ్యలో అడ్డుగా ఉన్న దోషాలు ఏం కావాలి? అవి తొలగిపోవాలి. అర్థమైందండి? అవి ఏం కావాలి? తొలగిపోవాలి. తొలగిపోవాలంటే ఉట్టిగా పోతాయా చెప్పండి? ఉట్టిగా వెళ్తాయా? ఉట్టిగా పోతాయా? ఏం చేయాలి తెలుసా? దావీదు మహారాజు ఏడుస్తుంటేనంట ఆయన పరుపులు, ఆయన తలదిండ్లు ఏమైనా నీటిలో ఏమైనాయి అంట? తేలిని అంటే నీటిలో తేలిని అంట, తేలిని అంట. అంటే చూడండి ఎంత కన్నీరు కార్చి ఉండొచ్చు. అంటే దేవుడు ఒకవేళ మనల్ని క్షమించాలంటే, దేవుడు ఒకవేళ మన్నించాలంటే, మధ్యలో అడ్డుగా ఉన్నవి తొలగించాలంటే, ఆయన హస్తం అనేది మన వైపు చాచాలంటే, ఒకవేళ మన చేతులలో ఉన్న రక్తం అనేది పోవాలంటే, శుద్ధి కావాలంటే దేవుని సన్నిధిలో దావీదు వలె ఏడ్చి మనము కూడా ఏం చేయాలా? ప్రార్థించాలి. దావీదు వలె ఏడ్చి మనం కూడా ఏం చేయాలండి? ప్రార్థించాలి. ఈరోజు ప్రార్థించే మనము, దేవుని సన్నిధిలో ఉన్న మనము, దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఒకవేళ ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థన చేయగలుగుతున్నామా?